Hi friends, welcome back to Harika vlogs. ఈరోజు మనం స్వీట్ షాప్ స్టైల్లో చెకోడీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 కప్పుల బియ్యం పిండికి 2 కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నాను నేను. పక్కా కొలతలతో ఇలా ట్రై చేస్తే ఖచ్చితంగా స్వీట్ షాప్ స్టైల్లో వస్తాయి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. అందులో 2 కప్పుల వాటర్ పోసుకున్నాక అర చెంచా ఓమ, అర చెంచా జీలకర్ర, అలాగే అర చెంచా పసుపు వేసుకొని 1 టీ స్పూన్ కారం పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా వాటర్ బాగా మరగనివ్వాలి. అలా మరిగిన తర్వాత ముందుగా మనం తీసుకున్న 2 కప్పుల బియ్యం పిండి ఇలా వాటర్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని కూడా అప్లై చేయాలి. అలా ఆయిల్ అప్లై చేసి ఇలా గట్టిగా ముద్దలా కట్టుకొని మనం చేతికి వేలలో చెకోడీలా చుట్టుకోవడమే. అలా చుట్టుకున్న చెకోడీలను వేడి వేడి నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లో బాగా దూరగా వేయించుకుంటే మనకు స్వీట్ షాప్ స్టైల్లో చెకోడీలు రెడీ అవుతాయి. ఇంత సింపుల్గా ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకోండి. బాయ్ మరి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.